నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. ఇవాళ పావురాలు రావమ్మా.
ఎందుకు పంతులు గారు?
నీకంటే సూర్యుడి కంటే ముందుగా ఇక్కడికిద్దరు వచ్చారు.
వచ్చి
నువ్వు వేస్తే పావురానికి 10 గింజలు మాత్రమే దొరికేవి. ఆ అబ్బాయి వేస్తే పావురానికి కిలో గింజలు దొరికాయి. నిజం చెప్పాలంటే నీకంటే ఓపిగ్గా ప్రేమగా వాటికి టిఫిను భోజనం అన్నీ పెట్టాడు. అప్పటికే అడిగాను, ఏంటయ్యా ఇది?
పంతులు గారు కూర్చోండి. ఓ ఆడపిల్ల ఎన్నో సంవత్సరాలుగా ఈ పావురాలకి గింజలేయగలేంది మగవేదమని ఆ మాత్రం ఇన్స్పైర్ కాకపోతే నా బతుకు ఎందుకండి?
Please help us by donating as much as your effort, madam. Please, madam. Please, madam.
Thanks అక్క.
ఇవాళ నేను పెట్టించాను, మరి రేపెవరు పెడతారు? ఈరోజు రేపు ఎల్లుండే కాదు, ఇంకెప్పుడూ మీరు అడుక్కోకూడదు.
అడుక్కోద్దన్నం, మాకు ఎవరన్నం పెడతారక్క?
నేను లేనా? అడుక్కోవడం తప్పు. ఇప్పుడు అక్క నచ్చిందా?
చాలా బాగా నచ్చింది.
అయితే మీరు నాతో పాటు రండి.
నీతో పాటా?
రండి చెప్తాను, రండి. బాగుందా? ఒక్క నిమిషం.
ఏంటి హరిత లగేజ్తో సహా వచ్చేసాడు? ఇక్కడే ఉందామని డిసైడ్ అయిపోయాడా ఏంటి?
మళ్ళీ ఎందుకొచ్చా? చెప్పింది బుర్రకెక్కలేదా?
ఎలా ఉంది My family photo?
ఏంటిది?
అవునవును, అమ్మ నాన్న పెదనాయన పెద్దమ్మ చిన్నాన్న పిన్ని, మంచి ఫ్యామిలీ. ఇద్దరు బావలు జైల్లో కూడా ఉన్నారు.
Murder case next week release అవుతారు.
మరెందుకు అబద్ధం చెప్పా?
నేను అనాథని అని చెప్తే మీరు లవ్ చేస్తారనుకున్నాను.
ఒకవేళ అనాథమని నేను నిన్ను ప్రేమించుంటే వాళ్ళని ఏం చేసేవాడివి?
మీకోసం నేను వాళ్ళందరినీ వదిలేసి వచ్చేసుండేవాడిని.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ముందు కన్నవాళ్ళు, తోడబుట్టిన వాళ్ళ విలువ తెలుసుకుని వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. అమ్మాయిల్ని తర్వాత ప్రేమిద్దు గాని. అమ్మాయిలు ఎక్కడికి పోరు, నేను కాకపోతే ఇంకొకరు. కానీ కన్నవాళ్లు పోతే తిరిగి రారు.
అది కాదు హరిత డార్లింగ్.
నాకేం చెప్పకు, నా కళ్ళ ముందు ఇంకెప్పుడు కనపడకు. Get lost.
అయ్యో, ఒక మనిషి నడి రోడ్డు మీద దెబ్బలు తిని రక్తం కారుతూ ఉంటే పట్టించుకునే మనుషులే లేరా అసలు? అయ్యో, ఎంత రక్తం పోతుంది, అంత అజాగ్రత్తగా ఉంటే ఎలా?
భద్రా, కోర్టుకు వెళ్దామా?
బుద్ధుందా? ముందు హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి అప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే వాళ్లే తీసుకెళ్తారు కోర్టుకి.
అన్న చచ్చిపోతే బాగుంటుందని అందరూ అనుకుంటే కట్టుకట్టి హాస్పిటల్ తీసుకోమంటది ఏం లాయరు, ఏ యాంగిల్ చూసిందో ఏమే.
హలో, ముందు మాట్లాపి హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
రా భద్రా వెళ్దాం.
అరే రా అన్న, హాస్పిటల్ పోదాం రా. అరే ఎక్కానా చూసించాలి ఎక్కు, నేను డ్రైవింగ్ చేస్తా ఎక్కు.
ఏమండి, మీకు మంత్రి పదవి వచ్చిందా?
దానికన్నా పెద్ద విశేషం, మన హరికి మంచి ఉద్యోగం దొరికింది.
ఏమైందిరా?
నాకు ఉద్యోగం వచ్చినట్టు మా వాళ్ళు పండగ చేసుకున్నట్టు కలొచ్చిందిరా.
నిజంగా ఉద్యోగం వస్తే కంగారు పడాలి కానీ కళ వస్తే కంగారు ఎందుకురా?
అరే అరే హరి, ఒక్క నిమిషం బండి ఆపరా.
ఏమైందిరా?
ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఎక్కడికి?
వడ్డీ డబ్బులు కట్టేసి వస్తాను.
అప్పులు కూడా తీసుకోవడం మొదలెట్టావా?
నేను కాదు బాబు, డబ్బులు తీసుకుని సీనుగాడు వాడు తప్పించుకొని తిరిగితే నేను కట్టాల్సి వస్తుంది. నా కర్మ, ఏం చేయమంటావు?
వాడింకా మారలేదా? రే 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 రే, ఎవరు మీరు?
ఎవరే అక్క అతను అంత అందంగా ఉన్నాడు?
అవునరా, అచ్చంగా నా డ్రీమ్ బాయ్లా ఉన్నాడు.
నీ పేరు?
సింహాచారి.
నిన్ను కాదు, నీ పేరు. నిన్నే, నీ పేరు.
నా పేరా?
ఎస్.
నా పేరు కూడా తెలియకుండా ఎందుకు కిడ్నాప్ చేసినట్టు?
ఉద్యోగం ఇవ్వటానికి.
నేను అడగలేదే.
నువ్వు అడగకపోయినా నేను ఇవ్వాలి అని డిసైడ్ అయిపోయాను.
చా, అడగకుండా ఇవ్వడానికి తమరేమైనా దేవుడా సార్?
పనైనా ఫైనాన్స్ అయినా ఒకసారి ఇవ్వాలి అని డిసైడ్ అయిపోతే నోబడీ can change me.
నాకు మీ పనొద్దు మీరొద్దు, నన్ను వదిలేండి సార్.
కూర్చో, ముందుకురా, కమ్ ఫార్వర్డ్. మీ మామ నన్ను మామూలుగా దుప్పట్ల తెగ కుమ్మేస్తున్నాడు. నా కోసం, నేను హ్యాపీగా హెల్దీగా ఉండటం కోసం ఈ ఉద్యోగంలో చేరు. No work, simply sitting, taking salary. నా మాట మాత్రం కాదనుకో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. హంస,
ఈ ఆఫీస్లో జాబ్ సంపాదించాలంటే నెత్తి మీద బొచ్చు ఉండకూడదు. కానీ మా బాస్ నీ బొచ్చు సంగతి మర్చిపోయి జాబ్ ఇచ్చాడంటే నువ్వు చాలా లక్కీ. జాయిన్ అయ్యే ముందు ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీకు తెలిస్తే మంచిది.
ఏంటవి?
ఆమె పేరే హంస, మా బాస్కి డ్రీమ్ గర్ల్. అటు చూడు, ఇటు చూడు,
హంసతో మాట్లాడకూడదు, హంసం చూడకూడదు అని దాని అర్థం.
ఓహో, చూస్తే
మా బాస్కి కోపం వస్తుంది,
మాట్లాడితే
బీపీ వస్తుంది.
Hi.
Hi, I'm Hamsa.
I'm Hari.
ఎరా నువ్వేమి దిగులు పడకు, మీ అల్లుడిని తీసుకొచ్చాను, ఉద్యోగం కూడా ఇచ్చాను, don't worry.
అల్లుడు దొరికాడా?
మీ చేతులు చాలా స్మూత్గా ఉన్నాయి, అలాగే మీ పెదాలు కూడా ఇంకా స్మూత్గా ఉన్నాయి.
నేను నమ్మను.
ఏ
చేతిని చేతితో పట్టుకొని చెప్పావు, మరి పెదాల్ని?
ఓ కదా.
స్టాప్. చేతిని చేతితో పట్టుకొని చెప్పావు, మరి పెదాల్ని?
Oh, you mean.
Hello,
ఏంట్రా విగ్గు వెధవా, ఎలాంటి పరిస్థితుల్లోనూ నా మనవడికి ఉద్యోగం ఇవ్వకూడదు. ఎందుకంటే ఉద్యోగం వచ్చిందనుకో, నా బండ మనవరాల్ని వాడికిచ్చి పెళ్లి చేసి వాడి జీవితాన్ని నాశనం చేస్తారు.
ఓహో,
అందుకని వాడికి ఉద్యోగం ఇవ్వకపోవడమే కాదు, వేరే ఎవ్వరూ వాడికి ఉద్యోగం ఇవ్వకుండా చూసుకోవడమే నీ ఉద్యోగం. అర్థమైందా?
అందుకా వీడింత ఓవరాక్షన్ చేస్తున్నాడు. చెప్తా, ఇప్పుడు కాసేపు బ్రేక్.
ఇప్పుడు మధ్యలో తగులుతాడు.
You are appointed.
Sir,
నువ్వు విన్నది నిజమే, you are appointed.
మీరు చెప్పింది పొరపాటు. అపాయింటెడ్ కాదు, సస్పెండెడ్. స్పెల్లింగ్ మిస్టేక్ అనుకుంటా.
I'm very confident you are appointed. సంతకం పెట్టు. నువ్వు అంత కష్టపడక్కర్లా, అతను పెడతాడు.
ఆలోచించుకోండి, నేను ఇక్కడ ఉంటే కొంపలు అంటుకుంటాయి. హంస మంచి వేడి మీద ఉంది.
ఆ వేడిని నేను తగ్గించుకుంటాను, నేను బిజినెస్ పెట్టాను అందుకే. నువ్వు సంతకం పెట్టు.
చేసి చేసి తొందర సైన్ చేసి
నీ కోఆపరేషన్ ఏంటి?
ఏమిటో.
చేసి చేసి తొందరగా చేసి.
నమస్తే.
All come. ఏమండి, మీకు మంత్రి పదవి వచ్చిందా?
దానికన్నా పెద్ద విశేషం.
నాన్న చెప్పండి నాన్న, చెప్తే మేం కూడా సంతోషిస్తాం కదా.
ఎక్కువ సంతోషపడేది నువ్వే. మన హరికి మంచి ఉద్యోగం దొరికింది.
వావ్, నిజంగానా?
సిగ్గు చూడు, అన్ని కలిసి వస్తున్నాయి. ఇకపై లేట్ చేయకూడదండి.
అంతే మరి.
నెక్స్ట్ ముహూర్తానికి మన నీలుకి గ్రాండ్ మ్యారేజ్.
అలాగే అలాగే జరిపిద్దాం. కాల్చండి రా. అక్కకి త్వరలో పెళ్లిరా.
చెప్పు.
రేయ్ హరి, వినపడుతుందా? విను విను, టపాసులు కాలుస్తున్నారు, విన్నావా?
వినపడుతోందిలే. ఏంటి మన ఊర్లో అప్పుడే దీపావళి వచ్చేసిందా?
ఊరు ఊరంతా నీకు ఉద్యోగం వచ్చిందని పండుగ చేసుకుంటున్నారు తెలుసా?
చెప్పడం మర్చిపోయా, నన్ను ఎవరో బలవంతంగా కిడ్నాప్ చేసి మరీ ఉద్యోగం ఇచ్చారు.
ఏ ఆపు, నువ్వు పెద్ద బిల్ గేట్స్, నిన్ను కిడ్నాప్ చేసి ఉద్యోగం ఇచ్చారు. రే నీ పని చెప్తాను రా.
అబ్బా ఏదో ఒకటి ఆలోచిద్దాం, వాయించకే.
సార్ చెప్పండి.
నా ఫ్రెండ్ వస్తుంది, తనేం ఆర్డర్ ఇస్తే అదే నాకు కూడా.
సరే సార్.
హలో ఫ్రెండ్ అంటే girl friend.
సార్ Okay sir. Madam
Coffee.
ఏటి అమ్మా నాయన ఉన్నారుగా?
ఇంట్లో ఉన్నారు.
ఇంట్లోనే ఎట్లా ఉన్నారు కదా. మరి అన్నదమ్ములే
కజిన్స్.
వాళ్ళు కూడా ఉన్నారు ఏటి?
వాళ్ళు మాత్రమే కాదు, ఉమ్మడి కుటుంబం. అమ్మ, నాన్న, అత్త, మామయ్య, తాత.
చాలు చాలు చాలు, నువ్వు ఇంకేటి చెప్పక్కర్లేదు, మ్యాటర్ ఫుల్గా అర్థమైపోయినది. అమ్మడు మంచి జంట, మంచోనే పట్టుకున్నావు. బెస్ట్ ఆఫ్ లక్ అమ్ముడు, బెస్ట్ ఆఫ్ లక్.
నువ్వు ఉండరా అన్నయ్య, నా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాను, నీ ప్రాణంగా చూసుకో. All the best, all the best.
అయ్యో, అతనెవరో నాకు తెలియదండి.
భయపడకండి, అతను నాకు తెలుసు.
ఓహో, మీకు తెలిసిన అతనా? మరి అతను మాట్లాడిందంతా
అదొక లవ్ స్టోరీలేండి.
లవ్ స్టోరీయా? Anyways, I'm Hari.
I'm Haritha. Bye.
Bye. Bearer, one more coffee.